వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యం సర్వదా అంటూ దేవతలకు అధిపతి అయినటువంటి వినాయకుడిని మొదటి పూజ చేస్తారు. ముఖ్యంగా ఈరోజు వినాయక చవితి సందర్భంగా దేశవ్యాప్తంగా వినాయకుని మండపాలు కొలువుదీరి స్వామివారిని విజయాలు చేకూర్చే విధంగా విఘ్నాలు తొలగి సర్వ శుభాలు చేకూరాలని సర్వ వ్యవస్థలందు శుభాలు చేకూర్చాలంటూ కూడా గణనాథునికి పూజలు చేస్తున్నారు. సో ఇదే సందర్భంగా నంద్యాల జిల్లా కేంద్రంలో కోదండరామస్వామి దేవస్థానం నందు ప్రస్తుతము కొలువుదీరినటువంటి గణనాథుడు ముఖ్యంగా ఇటు ప్రకృతికి ఇటు పూజలు చేసుకునేందుకు అనుకూలంగా సేవా సమాజ్ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ గణనాథుని విశేషంగా కూర్చోబెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ అక్రోట్ తోటి ఇక్కడ గణనాథుని కొలువుదీరడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు సెక్రటరీ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారికి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ప్రధానంగా మనం చూసుకుంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ముఖ్యంగా మట్టి గణపతులు మీరు చేసేటువంటి ఇలాంటి ప్రత్యేకమైన గణనాథుని కొలుదీరాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్న పరిస్థితి.
అవును.
సో విశిష్టంగా ప్రతి సంవత్సరం కూడా మీరు ఈ విధంగా అక్రోట్లు, టెంకాయలు, ఈ జీడిపప్పు, బాదం పప్పు తోటి, రుద్రాక్షలతోటి కూడా గణనాథులు కొలుదీర్చడం జరిగింది.
అవును.
ఈ ప్రత్యేకత ఏంటి అంటే ప్రతి ఎన్ని సంవత్సరాల నుంచి కూర్చోబెడుతున్నారు?
దాదాపు 2012వ సంవత్సరం నుంచి ఈ భగవత్ సేవా సమాజ్ వారు ప్రకృతికి హాని కలగకుండా ఎకో ఫ్రెండ్లీ గణపతి అంటే కాలుష్య నివారణ గణపతి. ఇది ఈ మధ్యకాలంలో ఎక్కడికి పోయినా మనకు నీటి కాలుష్యం, గాలి కాలుష్యం మొదలది అన్ని దాంట్లో కాలుష్యం ఉంది. అటువంటిది శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఒక కాన్సెప్ట్ అంటే ఎవరికి హాని కలగనటువంటి గణపతిని తయారు చేయాలని 2012వ సంవత్సరంలో ఈ కార్యక్రమం పూనుకున్నారు. అందులో భాగంగా ఈ 2024వ సంవత్సరం అనగా ఈ 12వ వార్షికోత్సవం మాకు ప్రతి సంవత్సరం ఒక్కొక్క గణపతిని ఒక్కొక్క వినూత్న రీతంగా పబ్లిక్ కి అంటే ప్రజల ముందుకు తీసుకురావడం జరుగుతుంది.
అంటే ఈ విధంగా మీరు గణపతిని కొలుదీరుస్తున్నారు. ఎక్కడి నుంచి ఇక్కడ కళాకారులు మీరు తీసుకోవచ్చు?
2012వ సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం చేపట్టుతున్నాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క కళాకారుని ఇది వరకులో ఒకసారి మొట్టమొదటి నారికేల గణపతి అంటే 2012వ సంవత్సరంలో నారికేల గణపతిని అది దాదాపు రాజస్థాన్ నుంచి ఒక కళాకారుని తీసుకొని వచ్చి ఇంచుమించు 22 అడుగుల హైట్తో పబ్లిక్ ముందు తీసుకురావడం జరిగింది. ఆ టెంకాయల గణపతి తయారు చేసి మళ్ళీ ఆ టెంకాయలు అందరూ భక్తజనులకు పంచడం కూడా జరిగింది. మా మెయిన్ కాన్సెప్ట్ ఏదంటే మేము ఏ వస్తువులతో తయారు చేస్తామో ఆ వస్తువుల్ని మరియు తిరిగి భక్తులకి అందజేస్తే ఆ భక్తులు ఎంతో సంతోషిస్తారనే ఉద్దేశంతో ఇటువంటి కాన్సెప్ట్ తీసుకురావడం జరుగుతుంది.
అంటే ఎంత వ్యయంతో కూడుకుంది?
వ్యయము అని అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకంగా ఉంటుంది, అది చెప్పడానికి లేదు. ఒక సంవత్సరం 3 లక్షలు అవుతుంది, ఒక సంవత్సరం 4 లక్షలు అవుతుంది. మెయిన్ మాకు లేబర్. ఉదాహరణకు ఈ సంవత్సరం మేము అక్రూట్ గణపతిని తయారు చేస్తున్నాం. అక్రూట్ గణపతి వచ్చి దాదాపు 10 రోజుల నుంచి వర్క్ జరుగుతుంది. రోజుకి 12 మంది, అంటే దాదాపు కేవలం లేబర్ మాత్రమే దాదాపు 1,20,000 రూపాయలు ఖర్చు అవడం జరిగింది. ఇంకా మెటీరియల్ అంటారా, మెటీరియల్ ఇంకా ముందు పేమెంట్స్ ఇవ్వలేదు. దాదాపు మినిమం 2 to 3 lakhs పైనే మాకు ప్రతి సంవత్సరం ఖర్చు అవుతుంది.
సో ఇది ప్రకృతి కలుషితం కాకుండా ఇటు భక్తులకు ఇటు ప్రకృతికి కూడా అనుకూలంగా ఉండేటువంటి విధంగా ఈ గణనాథుని కొలువుదీర్చడం జరిగింది. లక్షల రూపాయలతో వ్యయంతో కూడుకున్నటువంటి ఈ గణనాథుని కూర్చోబెట్టి మండపాల్లో స్వామివారిని పూజాధికారులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి.